Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. ప్రైజ్ the lord అండి. దేవునికి స్తోత్రం. మరలా ఈ నూతన వారంలో కలుసుకునే కృపను ధన్యతను ప్రసాదించిన యేసయ్యకే మహిమ కలుగునగాక. ఏమండి, గడిచిన వారమంతా దేవుడు మనల్ని కాచి కాపాడాడు. నేటి రోజు మరి ఆదివారం పరిశుద్ధ దినం, ప్రభును ఆరాధించారు కదా మనస్ఫూర్తిగా. ఏమండి, నిన్నటి రోజు అందరూ బిజీ బిజీగా ఆయన సన్నిధిలో మనం గడిపాం. ఏమండి, ఆయన సన్నిధిలో గడిపిన మనకి నిజంగా నిశ్చయంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరలా మీ జీవనోపాధి కొరకు ఈ యొక్క నూతన వారంలో మీరు అడుగెట్టారు. ఈ రోజు నుండి మరలా మీరు బిజీ బిజీగా ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం మనం చదువుకుందాం ఈ డైలీ బ్రెడ్లో. ప్రియమంటి వారులారా, అందరూ బాగున్నారు కదా? మీ కొరకు మేము మానక ప్రార్థన చేస్తూ ఉంటున్నాను ఉంటున్నాము. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి పరిచర్య కొరకు. చూడండి, ఈ రోజుకి దేవుడిచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాము. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడు చదువుతానండి. ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఏడు. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. మరలా చదువుతాను. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథములో రాయబడిన వారి పేర్లు ధన్యులు. ఎవరి పేర్లు అయితే జీవగ్రంథం రాయబడ్డాయో వారు ధన్యులు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చూడండి, లూకాసువార్త పదో అధ్యాయము లూకాసువార్త పదో అధ్యాయము పదిహేడు నుండి నేను చదువుతానండి. లూకాసువార్త పదిహేడవ అధ్యాయము, క్షమించాలి, లూకాసువార్త పదవ అధ్యాయము పదిహేడు నుండి నేను చదువుతాను. అక్కడ యేసు ప్రభు అంటున్న మాటలు. ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామములన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన, సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచి తిని, ఇదిగో పాములను తేలను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. ఏమైనా డెబ్బై మంది శిష్యులతో దేవుడు డెబ్బై మందిని ప్రభు ఏం చేశాడండి? ఏర్పరచుకున్నాడు. ఆ డె ముందు పన్నెండు మందికి ముందుగా డెబ్బై మందిని ఏర్పరచుకున్నాడు. డెబ్బై మంది సంతోషముతో వచ్చారు యేసు ప్రభు కాడికి వచ్చి, ఇదిగో అయ్యా, వాళ్ళు ఒకరికొకరు మార్క మాట్లాడుకుంటున్నారు, ఎంత సంతోషంగా ఉన్నారంటే దయ్యములంట ఆయన నామమున in the name of Jesus అంటే పలికితే చాలు దయ్యాలు లోబడుతున్నాయి, అద్భుతాలు మేము చూస్తున్నాం మీ నామంలో అయ్యా అని యేసుబాబు దగ్గరకు వచ్చి ఏమంటే ఆ సంతోషాన్ని పంచుకుంటున్నారు. అయితే యేసుబాబు ఏమంటున్నాడు ఇక్కడ? ఏమంటున్నా, ఈ లోబడుతున్నాయని అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను. ఏమండి, దయ్యాల్లో పడుతున్నాయి, దయ్యాలు పారిపోతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి అన్న సంతోషం కాదు. అందులో తాత్కాలికమైన సంతోషం. ఏమంటే రోగాలు వస్తాయి పోతాయి కదా. దయ్యం పట్టినోడు ఏంటండి, ఆ దయ్యాలు పోతాయి, మరలా ఆ వ్యక్తిలోకి దయ్యాలు రాగలవేమో. వాటిని బట్టి మీరు సంతోషించకండి. కానీ పరలోకమందు ఏంటండి, పరలోకమందు మీ పేర్లు రాయబడి ఉన్నవన్నీ సంతోషించుడు. దేనేందు మనం సంతోషించాలండి? గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథం మనం మన పేర్లు మన పేర్లు రాయబడి ఉన్న విషయాన్ని బట్టి మనము సంతోషించాలి. చూడండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో ఉంటుందండి. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నేను చదువుతా వినండి. వారు అప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు నపుంసకుని ఆ నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోకి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్టిజం ఇచ్చెను. వారు నీళ్ళ నుండి నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభువు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. Praise the lord, hallelujah. నపుంసకుడు ఎవరండి? ఈ నపుంసకుడు కందాకే రాణి కింద ఆర్థిక మంత్రిగా ఉన్న ఇతను నా పేరు జీవ గ్రంథంలో రాయబడింది. బాప్టిజం తీసుకున్నాడు, రక్షింపడ్డాడు. బాప్టిజం తీసుకున్నాడు, నా పేరు జీవగ్రంథంలో ఉంది, జీవగ్రంథంలో నా పేరుందని సంతోషముతో ఏంటండి, నా పేరు జీవగ్రంథంలో రాయబడింది, ఇక చాలు అని సంతోషంతో వెళ్ళిపోయాడు. ఏమండి, ఈ లోకంలో ఏమండి, ఈ లోకంలో అనారోగ్యాలు ఉన్న, అప్పు సమస్యలు ఉన్న, ఆ సమస్యలు ఉన్న, ఈ సమస్యలు ఉన్న ప్రార్థన వలన జయిస్తూ మనం వెళ్ళిపోదాం. కానీ అద్భుతాలు జరగట్లేదని ప్రభుని విడిచిపెట్టకూడదు. మన పేర్లు ఏమండి, రాయ జీవగ్రంథం బాప్టిజం తీసుకున్నప్పుడే నీ పేర్లు, మన పేర్లు ఆ గ్రంథంలో జీవగ్రంథం ముందు, గొర్రెపిల్ల యొక్క గ్రంథం ముందు రాయబడ్డాయి. వాటిని బట్టి మనం సంతోషిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏంటండి, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యము. ఒక వ్యక్తి అనారోగ్యంతో చనిపోయినా పర్లేదు, లోకాన్ని విడిచిపెట్టినా పర్లేదు, కానీ రక్షణ లేకుండా మాత్రము ఉండకూడదు. ఏమండి, స్వస్థల స్వస్థతలు అద్భుతాల వెంట పరిగెత్తటం కంటే ఆత్మ రక్షింపబడడం చాలా ముఖ్యం. మనం రక్షింపడ్డాం, మన పేర్లు జీవ గ్రంథముందు, గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథముందు రాయబడ్డాయి. మనము ధన్యులము.
ధన్యులము. ఆ డెబ్బై మంది శిష్యులతో అంటున్నాడు, మీ సంతోషం కాదు, మీ పేర్లు అక్కడ రాయబడి ఉన్నాయని సంతోషించండి. మన పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నాయి. మనం అందును బట్టి మనం సంతోషించుదుము గాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ, పరిశుద్ధుడగు దేవ, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ, అయ్యా ఈ లోకంలో ఉంటే ఈ స్వస్థతలు అద్భుతాలను బట్టి మీరు ఆనందించకండి. మీ పేర్లు అక్కడ రాయబడ్డాయి. జీవగ్రంథమందు, గొర్రెపిల్ల యొక్క గ్రంథమందు రాయబడ్డాయి, సంతోషించుడని మీరు చెప్పారు. అవును తండ్రి, అదొకటే మా జీవితంలో ఒకే ఒకటి, మా పేర్లు గ్రంథమందు రాయబడి ఉన్నాయని సంతోషించున్నట్లు కృపచూపమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు అర్పిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. God bless you all. Amen.